కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Hello అండి, నా పేరు నారాయణ. నేను తాడేపల్లిగూడెం నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ ప్రస్తుతానికి మనకి మే 13 ఎన్నికలు జరుగుతున్నాయి, ఎలక్షన్స్. సో నా ఉద్దేశం ప్రకారం ఈ 5 సంవత్సరాలుగా నేను చూసింది, నేను నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతున్నాను అనేది ఇప్పుడు చెప్తున్నాను మీ అందరికీ. సో ఈ 5 ఇయర్స్గా నేను హైదరాబాద్లో జాబ్ చేశానండి. యాక్చువల్గా సెలవులకి ఇక్కడికి వస్తూ ఉంటాను. ఇక్కడ సెలవుల్లో మా ఫాదర్తో ఉంటాను, మా బిజినెస్ చూసుకుంటాను, ఇవన్నీ చేసుకుంటాను. అండ్ మోర్ ఓవర్ నాకు మెయిన్గా ఇక్కడ ఫస్ట్ నేను ఏదైనా చూస్తానంటే అది నా ఇల్లు, తర్వాత నా ఊరు. ఈ రెండే నేను డెవలప్ అవ్వాలనుకుంటాను. తర్వాత నా స్టేట్ ఏదైనా సరే. ఇప్పుడు నా ఊరు సమస్యలకు వస్తే, నా ఊరిలో నేను నా ఇంటి ముందు డ్రైనేజ్ కూడా తీయించుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను సార్. సరిగ్గా నా ఇంటి ముందు, నా వార్డులో నేను నా జనాలకి ఏమన్నా అవుతుంటే అది నేను గట్టిగా బయటికి కూడా చెప్పలేకపోతున్నాను సార్. ఈ రోజుకి మా ఊర్లో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లైక్ మీరు తీసుకోండి, వాటర్ లేదు సార్ మాకు. ఇప్పుడు మా ఇంటికి వస్తే నేను చూపిస్తాను వాటర్ మాకు ఏ వాటర్ వస్తున్నాయని, ఏ టైంకి వాటర్ వస్తున్నాయో, ఎలా వస్తున్నాయో నేను చూపిస్తాను మీకు. పవర్ కట్స్ అంటారా, ఇంకా మనం చెప్పక్కర్లా, మెయింటెనెన్స్ అని చెప్పి చాలా చాలా సార్లు తీస్తూ ఉంటారు. And more over roads, first thing నేను మాట్లాడాల్సింది, ఒక స్టేట్ అయినా ఒక ఊరైనా ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటేనే ఆ ఊరైనా స్టేట్ అయినా బాగుపడుద్ది, మనకి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. మెయిన్ థింగ్, మీరు ఇక్కడి నుంచి ఏ ఊరైనా వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, రోడ్స్ ఉండవు. స్టేట్లో ఏ మూలకైనా వెళ్ళండి, రోడ్స్ ఉండవు. ఏదో వేసాం పై పైన చెప్తున్నారు, గ్రాఫిక్స్ చూపిస్తున్నారేమో కానీ నాకైతే మోరోవర్ ఏం నచ్చలేదు సార్. నేను 2014 to 19 నేను తిట్టుకున్నాను సార్. నాకు గవర్నమెంట్ ఏదో 6 నెలలు సింగపూర్ చేస్తా అన్నారు, అది ఇది అనుకున్నా. కానీ చెప్పాలంటే ఇప్పుడు నేను అనకూడదు, కానీ ఇప్పుడు ఆయన నాకు chandrababu గారు కనిపిస్తే నేను కాళ్ళ దండం పెట్టుకుంటానండి. ఈ 5 సంవత్సరాల్లో
మీరేమో ఎవరికి ఓటేశారు 2019లో?
అంటే యాక్చువల్ చెప్పకూడదు అంటారు కానీ అన్న, బట్ స్టిల్ నేను వేసాను సార్. నేను జనసేనకు సపోర్ట్ చేశాను, జనసేన వెనకాల తిరిగాను. కానీ ఈ చీలిపోయిన ఓట్లు అంటారు కదన్న, ఈ చీలిపోయిన ఓట్లు విభాగంలో నేను ఒకడినన్నా. అంటే ఆ ఓటు నేను చెప్పలేనన్నా. I know నాకు ఇటు టీడీపీ అన్న ఇష్టమే, జనసేన అన్న ఇష్టమే. ఎందుకు అంటే అండ్ మోరోవర్ నేను చెప్పాలంటే 2014 నేను నాకు ఓట్లు లేని టైంలో నేను వైసీపీని అడ్మైర్ చేసాను అన్న 2014లో.
అంటే మీరు
కానీ తర్వాత 19లో వేయలేదన్న.
19లో వైసీపీకి వేయలేదా మీరు?
నాకు అర్థమైపోయింది అన్న సిచ్యువేషన్ అన్న. ఇప్పుడు ఏముందన్న చేయడానికి, ఏముంది వేయడానికి అన్న?
తెలుగుదేశాన్ని తిట్టుకున్నారు కదా అప్పుడు.
తెలుగుదేశం, ఇప్పుడు తెలుగుదేశాన్ని తిట్టుకున్నా అన్న, కానీ నాకు ఒకటి అనిపించింది. I mean నేను ఎప్పుడైతే 2019 లాస్ట్ వస్తుందో ఎలక్షన్స్ టైంకి నాకు ఒక రియలైజేషన్ వచ్చింది. ఏంటంటే 2014 to 19 state చాలా డెవలప్ అయిందన్న. ఎవరు చెప్పారు అవ్వలేదని అన్న? చెప్పినోడు మాత్రం వాడంత మూర్ఖుడు ఎవడు ఉండడన్న.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ మీరు తీసుకోండి అన్న, మద్యం తీసుకోండి అన్న. అన్న ఇప్పుడు తెలంగాణలో దొరికేది మనకు దొరికేది ఏంటన్న ఈ డిఫరెన్స్ అన్న? తాగుతాం తప్పే అన్న, నేను కాదన్నా. మద్యపాన నిషేధం అని చెప్పాడు, చేయలేదు. పోనీ అమ్మేదేదో మంచిది అమ్మాలి కదా.
అమ్మాల్సిందే కదా, మంచిది అమ్మాలి కదా, అట్లీస్ట్ తెలుసుకోవాలి కదా. ఇప్పుడు జనాలకు సంక్షేమం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్న. కంపెనీస్ అయ్యి అన్న, మాకు ఒక కంపెనీ లేదు. ఎక్కడుంది కంపెనీ? ఏమీ లేదు. ఒక్క కంపెనీ నేను చెప్తున్నాను, ఇన్ఫోసిస్ డెక్ ఓపెన్ చేశారన్న, కంపెనీ కాదన్న అది. నేను జన్పాక్లో వర్క్ చేశానన్న హైదరాబాద్లో, నాకు తెలుసు అన్న. నాకేం కర్మ అన్నా, నేను పక్క రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాల్సిన కర్మ నాకేంటి? నా ఇల్లుని, నా ఊరిని, నా స్టేట్ని వదిలేసి వెళ్ళి పక్క రాష్ట్రంలో చేసుకుంటున్నానన్న. నవ్వుతున్నారన్న పక్క రాష్ట్రం వాళ్ళు మమ్మల్ని చూసి. మారండి అన్న, ఇప్పటికైనా జనాలు కొంచెం ఆలోచించండి అన్న, చదువుకున్న వాళ్ళు ఆలోచించండి అన్న. ఏంటన్నా మీ పథకాలు ఏం చేసుకుంటారన్న? ఇప్పుడు అంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తున్నారన్న గవర్నమెంట్, వచ్చే గవర్నమెంట్ గెలిపించండి అన్న. బీజేపీ వస్తే పైన మనకే బాగుంటుందన్న.
Right right right.
BJP, TDP, JSP కొంచెం ఆలోచించి ఓటేయండి అన్న వేసే ముందు, చాలు ఒక్క ఆలోచన.